నమస్కారం ప్రజలారా, నేను మా అన్నను 175కి 175 స్థానాలు గెలిపించుకోవాలా, అదేవిధంగా 2 అంటే తమిళనాడులో గెలుస్తాను, 25కి 25 పార్లమెంట్లో గెలిచాలా, 30 సంవత్సరాల పాటు అధికారంలో ఉండాలని నేను ఏ విధంగా కష్టపడుతున్నానో మీకు అందరూ కూడా తెలుసు. రే కండువా ఇదిరే ఏడవా, ఏం నిద్రపోతారా ఏమి? అదేవిధంగా చూసుకుంటే నేను ఈ విధంగా కష్టపడతా ఉంటే తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఏ విధమైనటువంటి యాడ్లా ఈ షార్ట్ ఫిల్మా ఏందనేది తెలీదు. సరే, వీళ్ళు ఏ విధంగా ఈ వీడియో అనేది ఇది చేశారో ఒకసారి చూడండి. ఈ షార్ట్ ఫిల్మ్ అనేది ఒకసారి మీరందరూ కూడా చూడండి దీన్ని. ఎందుకంటే మా పార్టీ కొద్దిగా డ్యామేజ్ జరిగేట్టుగా ఉండదు కాబట్టి నేను ఖచ్చితంగా అయితే దీని మీద విశ్లేషణ అయితే తప్పకుండా చేస్తానని తెలియజేసుకుంటూ ఇక వీడియోలోకి అయితే వెళ్దాం. చెప్పరా.
ఇదిగో అక్క, నీ పేరు రాజేశ్వరి, మీ ఆయన పేరు బాబురావు. ఈ 5 ఏళ్ల జగనన్న పాలనలో మీకు మీ కుటుంబానికి అమ్మ ఒడి ఆటో నేస్తం పథకం కింద 1,02,000 రూపాయలు లబ్ధి చేకూరింది. ఈసారి కూడా తప్పనిసరిగా మన జగనన్నకు ఓటేయాలా.
ఒక్క నిమిషం ఆగండి,
ఏమే ఏమ్మా ఎందుకు ఆగాల ఒక నిమిషం? ఏమే ఏం చేశాం మేము? మా పార్టీ ఏం చేసింది మీకు? మీకు ఇంకా అమ్మఒడి ఇచ్చిందంట, ఆటో నేస్తం డబ్బులు ఇచ్చారని చెప్తాడు కదా మా పార్టీ నాయకుడు. పల్లెలు లేకపోయి ఇంటింటికి పోయి గడప గడపకు పోయి చెప్తున్నాడు. చెప్పినప్పుడు ఏంది ఒక్క నిమిషం ఆగండి అంట, ఏందో చూద్దాం ఉండండి.
అక్క టీలు గట్రా ఏం వద్దులేక.
టీలు కాపీలు వద్దులే.
ఇదిగో పట్టుకో.
ఏందమ్మా
ఏంటక్క ఇది?
ఈ 5 ఏళ్లలో బటన్ నొక్కి మాకిచ్చిందెంతో చెప్పావు, మరి అలాగే ఈ 5 ఏళ్లలో మా దగ్గర ఎంత నొక్కాడో మేం చెప్పాలిగా. ఇటీవు చెప్తా విను.
చెప్పు చెప్పు ఏందో.
5 సంవత్సరాల క్రితం ఇసుక ఫ్రీగా దొరికేది, ఇప్పుడు అదే ఇసుక లారీ 40,000 రూపాయలకి అమ్ముతున్నారు.
అవును, 40,000కు అమ్ముతాం, అవసరమైతే 50,000కు అమ్ముతాం. 151 సీట్లు మేము గెలిచినాం కదా, 151 సీట్లతో మా ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది కదా, మేము 40,000కైనా అమ్ముకుంటాం, 50,000కైనా అమ్ముకుంటాం, లక్షకైనా అమ్ముకుంటాం. ఏందంట ఏమంట?
మా ఇల్లు కట్టుకోవడానికి 3 లారీలు ఇసుక పట్టింది, అంటే 1,20,000 రూపాయలు ఒక్క ఇసుకే అయ్యింది.
అవును, నువ్వు ఒక్కదానివే నేను ఇంత ఇచ్చినానంటున్నావే. ఇంకా రాష్ట్రంలో ఉండేటువంటి అందరూ కూడా ఎన్ని టిప్పర్లు తోలుకో ఉంటారు, ఎన్ని ట్రక్కులు తోలుకో ఉంటారు, ఎంత లెక్క వచ్చి ఉంటుంది అని మీరు అనుకోవచ్చు. అనుకున్నా కూడా బటనే ఊరికే వస్తున్నామనుకుంటారా మీరు? బటన్ ఆడి నుంచి వస్తాము, బటన్కి ఛార్జింగ్ పెట్టాలంటే ఎంత లెక్క అవుతుంది?
ఇదే కాకుండా సిమెంటు, ఇనుము మొత్తం భారీగా రేట్లు పెంచేశాడయ్యా. మొత్తం కలిపి 2 లక్షలు నొక్కేశాడు. గతంలో కరెంటు బిల్లు నెలకి 200 రూపాయలు వచ్చేది, మరి ఇప్పుడు నెలకి 1000 రూపాయలు పెంచేశాడయ్యా. అంటే
అవును, కరెంటు బిల్లులు పెంచుతాం, ఆర్టీసీ ఛార్జీలు పెంచుతాం. ఏంది ఏం పెరుగుతారా, ఏం పెరుగుతారంట? పెరిగేట్టుగా ఉంటే 2024లో ఏదన్నా పీకుడు గాళ్ళు అయితే పీకు చూపించండి. మీరు ఈ విధంగా షార్ట్ ఫిల్ములు తీసి మా పార్టీని డ్యామేజ్ చేస్తే ఖచ్చితంగా సీమరాజు అనేవాడు ముందు వరుసలో ఉంటాడని తెలియజేస్తా ఉండా.
సంవత్సరానికి 10,000 రూపాయలు, 5 సంవత్సరాలు కలిపి 50,000 రూపాయలు నొక్కేశాడు కరెంటు కింద. పక్క రాష్ట్రం కర్ణాటకలో డీజిల్ మనకంటే 10 రూపాయలు తక్కువ. మా ఆయన ఆటోకి రోజుకి 10 లీటర్ల డీజిల్ పడుతుంది. అంటే రోజుకి 100 రూపాయలు, నెలకి 3,000 రూపాయలు, సంవత్సరానికి 36,000 రూపాయలు. అంటే 5 ఏళ్ళకి కలిపి 1,80,000 రూపాయలు నొక్కేశాడయ్యా మళ్ళీ
ఏ ఆడ నొక్కినాడు రా స్వామి? ఏమి పక్క రాష్ట్రాల కంటే మన రాష్ట్రంలో పెట్రోల్ డీజిల్ రేట్లు ఎక్కువ ఉన్నాయి, దానికి ఎందుకు ఈ మాదిరి అరిచేది? కరెంటు ఛార్జీలు పెంచినామంటారు, ఆర్టీసీ ఛార్జీలు పెంచినామంటారు. బటన్ వత్తాలంటే మామూలు పనా?
డీజిల్కి. ఇదిగో నిత్యావసర ధరలు ఆకాశానికి ఎత్తేసాడయ్యా. బస్ ఛార్జీలు ఎక్కడికైనా వెళదామంటే డబల్ చేసేసాడు.
అవును,
ఇలా రేట్లన్నీ పెంచుకుంటూ ఒక్కటేంటి, ఇంటి పన్ను, రోడ్డు పన్ను, ఆస్తి పన్ను, చెత్త పన్ను అంటూ మా నెత్తి మీద అన్ని పన్నులు రుద్దేశాడయ్యా.
చా పోండంగా ఆ నుంచే.
ఇవన్నీ కలిపి 5 ఏళ్లలో మాకైన ఖర్చు ఎంతో తెలుసయ్యా? మేం పెట్టిన దాంట్లో మీరిచ్చింది ఎంత? ఈ విధంగా మీరు పెంచిన పన్నులన్నీ లెక్కలేస్తే ఈ 5 ఏళ్లకు గాను మా ఒక్క కుటుంబం నుంచే అక్షరాల 11,52,000 రూపాయలు నొక్కేశాడయ్యా. అంటే ఆఫ్టర్ ఆల్ మీరు ఇచ్చింది 1,02,000 రూపాయలు ఒక బటన్ నొక్కి, కానీ మా దగ్గర నొక్కేసింది 10,50,000 రూపాయలు.
10,50,000 రూపాయలు అంటే 10,50,000 రూపాయలు మీకు నొప్పి తెలియకుండా తీసుకున్నాడు కదా, మీకు నొప్పి తెలియలేదు కదా.
ఇంకా మీరేదో
మీకు ఏడైనా సరే ఇంత అయినా సరే నొప్పి తగిలిందా మీకు? మీకు నొప్పి తెలియకుండా సూదేసిన మగోడు ఎవడంటే మా జగనన్నే కదా. ఇప్పుడు మీరు ఇంత డబ్బులు కట్టినారు, దాంట్లో మీకు చిల్లర ఇచ్చినాము, ఇచ్చినట్టు మేము చెప్పుకుంటాము, మేము ఇచ్చేదిలో బొక్కాల బటన్లు వస్తాము. బటన్లు వత్తాలంటే సామాన్యమైన పని కాదు. మీ దగ్గర లాక్కోవటం, మేము మళ్ళా బటన్ వస్తాం, మీకు ఏమవుతుంది ఏమవుతుంది అంట.
మాకు ఇచ్చినట్టుగా చెప్తున్నారు, మీరు ఇచ్చింది ఎంత బోడి ఇంకా చెప్తున్నావు. కాబట్టి ఈసారి మా చంద్రన్నకే ఓటేస్తాం, మా టీడీపీనే గెలిపించుకుంటాం.
మా
వెళ్ళి ఎలవయ్యా.
టీడీపీని గెలిపించారంటే వీళ్ళు. నేను కంకణం కట్టుకోకుండా 175కు 177 స్థానాలు మా ycp పార్టీ గెలుస్తుంది. 30 సంవత్సరాల పాటు మా అన్నే అధికారంలో ఉంటాడు అని మరొకసారి తెలియజేస్తా ఉండా.
అమ్మఒడి ఆటో నేస్తం కట్ చేస్తాం.
చెయ్యి
మా చంద్రన్న పెట్టిన సూపర్ 6 పథకాలు ఉన్నాయిగా,
తొందరలోని ఇల్లు రోడ్ వైండింగ్ లో పోతుంది.
మళ్ళీ గెలిపించడానికి మా ఆంధ్ర ప్రజలు ఏమన్నా తెలివి తక్కువ వాళ్ళు అనుకుంటున్నారా?
గొర్రెలు గొర్రెలు
వచ్చేది బాబే, ఇచ్చేది బాబే. వెళ్ళ వెళ్ళి ఎలవయ్యా, వెళ్ళడే. వచ్చారు ఊక్కుంటూ ycp జెండాలు వేసుకొని. ఈసారి బుద్ధునోడు ఎవ్వడు నమ్మడు మీ మాట.
శభసక్క, బాగా చెప్పావు. మద్యం ధరలు పెంచేసి నా దగ్గర కూడా 5 ఏళ్లలో 2,16,000 నొక్కేశాడు దుర్మార్గుడు.
ఈ జెండా పట్టుకొని
అంటే ఒక్కడి మీదనే తాగుబోతోడు ఎవడైనా సరే ఒక్కడు తాగుతున్నాడు అంటే 2,16,000 ఈ 5 ఏళ్లలో మా అన్న తీసుకున్నాడు. ఎవడు తాగమన్నాడు? ఓయ్ సంపూర్ణ మద్యపాన నిషేధం చేస్తా ఉన్నాము, చేయలా? మీకేమన్నా నోట్లో ఈ పాల సీసాలు పెట్టామన్నా మందు పోసేమన్నా ఇస్తున్నావా? లేదంటే మా పార్టీ కార్యకర్తలు మా పార్టీ నాయకులు ఏమన్నా మీకు ఆంధ్రాలో పోయి మా ముందు తాగండిరా, మా వైన్ షాపుల్లో పోయి మా జగనన్న ముందు తాగండి అని ఎవడన్నా చెప్పినాడా? ఎవడు తాగమన్నాడు? ఓయ్ ఎవడు తాగమన్నాడు అంట.
మరి ఏడుతోటి ఎందుకు తిరుగుతున్నావు? బుద్ధి లేదా?
బుద్ధి లేక కాదక్క, బొడ్డి లేక. నా కోటర మందు 500 ఇస్తానంటే వచ్చా, లేకపోతే ఎవడొస్తారు?
సర్లే, ఓటు
కాదురా కొత్త నాయనారా, ఇట్లాంటి సినిమాలు తీసి మమ్మల్ని ఎందుకు అవలే చేస్తారే? వాడేమంటున్నాడు చూడు ఇప్పుడు, వాడేమంటున్నాడు, క్వార్టర్ ముందు 500 లెక్కిచ్చే ప్రచారంతో పాటు ప్రచారం ఎవరైతే క్యాండిడేట్లు ఉన్నారో వాళ్ళ బడిగా తిరుగుతున్నాను అంటున్నాడు. 500 కాదు, బిర్యానీ ప్యాకెట్లు ఇచ్చారా లేదు అది వేరే విషయం. చెప్పు.
ఎవరికేస్తావు?
ఇవన్నీ తీసుకుని చంద్రన్నకే వేస్తా.
నచ్చావురా తమ్ముడు.
ఓరి నా ఏళ్ళారా ఎంత తెగించినారా, మేము లక్కీ ఇటు ఏంది చంద్రన్నకు ఓటేస్తానని చెప్పడం ఏందిరా స్వామి? మా పార్టీ కండువాలు వేసుకొని మా పార్టీ జెండాలు మోస్తా, మేము ఇచ్చిన ముందు తాగుతా, మేము ఇచ్చిన లెక్క తీసుకొని చంద్రన్నకే ఓటేస్తానంటున్నాడు వాడు. ఏది వాళ్ళ క్యాంపెయినింగ్లో వాళ్ళ ప్రచారంలో తిరిగేవాడే ఆ మాదిరి అంటాడే అని చెప్పి సినిమా తీశారే మీరు. మీరు ఇటాటి ఎన్ని సినిమాలు తీసుకున్నా కూడా మాకేమి కాదులే.
ఇలా అందరిలో మార్పు వచ్చి మన చంద్రన్నకే ఓటేయాలి.
నేనేం చెప్తానంటే ప్రజలారా, ఖచ్చితంగా మీరు ఇటువంటి సినిమాలు అయితే తీసినారు ఓకే, నేనేం కాదన్ను. ప్రజలు మేము ఏమి చెప్తే అదే వింటారు. మా ycp పార్టీ ప్రభుత్వం ఏది చెబితే అదే విని ఖచ్చితంగా జగనన్న మనకు న్యాయం చేస్తాడని మాకు 2024లో 175 175, 25కి 25 పార్లమెంటు స్థానాలు గెలిపించి అన్నను 30 సంవత్సరాల పాటు ముఖ్యమంత్రి కుర్చీలోనే కూర్చొని పెడతారని తెలియజేసుకుంటూ, మీకు ఆంధ్ర రాష్ట్రం అభివృద్ధి కావాలా ఖచ్చితంగా అంటే ఈ మన రాష్ట్రాన్ని పక్క రాష్ట్రానికి అమ్మేసైనా సరే రాజధాని కడతాడని మరొకసారి తెలియజేసుకుంటూ నమస్కారం.